హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మా దగ్గర బోనాల పండుగ ఎలా జరిగిందో మీ అందరికీ చూద్దామని ఈ వీడియో పెడుతున్నాను, చూడండి. అయితే మా దగ్గర అమ్మవార్లు ఒక మూడు నాలుగు గల్లీలలో సపరేట్ సపరేట్గా ఉన్నారనమాట. అయితే ఆ అమ్మవార్లకి bonalu ఇలా తీసుకెళ్లారనమాట. అంటే వేరువేరుగా. అంటే ఈ అమ్మవారికి బోనము మధ్యాహ్నం వచ్చిందనమాట. నేను ఇంకో నెక్స్ట్ వీడియో పెట్టాను, అది సాయంత్రం పూట వచ్చిందనమాట ఆ bonam. అలా జరిగిందనమాట. ఈ మధ్యాహ్నం పూట జరిగిన ఈ కార్యక్రమం ఇదనమాట. అంటే పొద్దున్నుంచి అసలు ఇక డప్పు సప్పుడులు మోగుతూనే ఉన్నాయి. ప్రతి అమ్మవారికి bonalu ఎక్కిస్తూనే ఉన్నారనమాట. ఇంటి నుంచి స్పెషల్గా bonalu చేసేవాళ్ళు కూడా ఇలా డప్పు సప్పుళ్ళతోటి అలా తీసుకెళ్లారనమాట. మామూలుగా మేము అలా ప్రతి ఒక్కరు ఇంటి నుంచి తీసుకెళ్తున్నారు అనుకున్నాం, కానీ ఇలా స్పెషల్గా పిలుచుకొని వీళ్ళతో ఇలా చేయిస్తూ తీసుకెళ్ళిరని అసలు చూసిన దాకా తెలియదు అనమాట. అరే చాలా మిస్ అయిపోయామే, అప్పుడే కాస్త వచ్చి ఉంటే ఇంకా వేరే వేరే వాళ్ళవి కూడా నేను ఇంకా వీడియోలో మీకు అందరికీ చూపిస్తుంటేనే అనిపించింది. ఇది మా మా దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ ఈ రాయి కిందనే అమ్మవారు ఎల్లమ్మ తల్లి పుట్ట ఉందన్నమాట. అయితే ఇక్కడనే గుడి కట్టేయరనమాట. ఇలా అమ్మవారిని ఇక్కడ గుడి కట్టేసి ఇక్కడ అమ్మ చివరిలో నాగదేవతకు కూడా దీపం పెడతారనమాట. ఇలా అమ్మవారికి ఇక్కడ bonam చేస్తామన్నమాట మేము అందరం. అయితే మాకు bonalu ఉండవు, కానీ మేము ఇలా కోడిని కోసుకొని అలా కళ్ళు సాగబెట్టి చేస్తామన్నమాట. పొద్దున్నే ఆ కార్యక్రమం అయిపోయింది. తర్వాత మేము దర్శనం కోసం మళ్ళా సాయంత్రం పూట ఈ bonalu ఇవన్నీ చూడటానికి, అమ్మవారిని చూడటానికి మళ్ళీ ఈవినింగ్ అలా వచ్చి చూస్తూ ఉంటాం అనమాట. పొద్దంతా అందరూ బోనాలన్నీ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయారు. అలా వెలుగుతూ ఉందన్నమాట అక్కడ జ్యోతి, అందరూ పెట్టిన అక్కడ bonalu. అయితే ఇంకా వస్తూనే ఉంటారనమాట. ఇలా రావడం, bonalu ఎక్కియడం, వెళ్ళడం. అంటే అక్కడక్కడ ఇక రెండు మూడు గల్లీలకు ఒక అమ్మవారు ఉన్నారనమాట. ఇక్కడ కాలనీ చాలా పెద్దగా ఉండటంతో అమ్మవార్లు చాలామంది అమ్మవార్లు ఉన్నారనమాట. ఒక్కొక్క ఐదారు గల్లీలకు ఒక అమ్మవారు అనమాట. అయిపోయినాక ఇక్కడ స్టార్ట్ మళ్ళీ ఇలా మేము అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వస్తుంటే ఇక్కడ వేరే గల్లీల కోసం ఆ అమ్మవారిని కోసం bonalu ఇలా తీసుకెళ్తున్నారనమాట. అసలు ఎంత మంది, ఎంత చక్కగా అసలు bonalu, అసలు డప్పు సప్పుళ్ళతోటి అమ్మవారు అమ్మవారు వచ్చారు ఆమెకి చక్కగా ఆమె నృత్యం చేసుకుంటూ ఆ డప్పు సప్పుళ్ళతోటి అతను కూడా ఎంత బాగా చాలా చూ అసలు ఎంత బాగుందో అసలు చూడముచ్చటగా. అంతసేపు ఆడుతున్నంతసేపు వాళ్ళు bonalu తలపై పెట్టుకొని ఎంతసేపు ఉన్నారో, చాలాసేపు ఆ డప్పు సప్పుళ్ళకు అనుగుణంగా వాళ్ళు నాట్యం చేస్తున్నారు. ఇలా డప్పు సప్పులతోటి అమ్మవారికి bonalu తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, కొందరు పోతరాజులను తీసుకురావటం, కొందరు ఇలా శివశక్తులను తీసుకురావటం, కొందరు joginilu తీసుకురావటం, ఇలా మొత్తం ఇలా అమ్మవార్లకు bonalu రకరకాల మందిని వాళ్ళ స్తోమతకు తగ్గట్టు అలా ఆ ఏరియాలో ఆ గల్లీలో ఉన్న వాళ్ళంతా కలిసి మాట్లాడుకొని ఇలా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారనమాట అందరినీ. Thank you watching. ఎలా ఉంది ఈ బోనాల పండుగ? ప్లీజ్ నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.